హాయ్, నమస్తే అండి. మీ షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తాతల ముత్తాతల కాలం నుండి ఆయుర్వేదం చేస్తున్న కుటుంబం నుంచి వచ్చిన మీ సేవకుణ్ణి. ఈరోజు మానవాళి ఎలా మారిపోతున్నారంటే ఒక ప్రాంతంలో నిలబడలేరు, ఇలా గోక్తూనే ఉంటారు. అది స్టైల్ కాదు, స్కిన్ డిజార్డర్, చర్మరోగం. ఈ చర్మరోగాలు ఎలా వస్తున్నాయి? దీనికి కారకులు ఎవరు? మీరే. టైంకి భోంచేయం, ప్రతి మూడు నెలలకు ఒక్కసారి మల విసర్జన కోసం ఫ్రీ మోషన్స్ మందు వేసుకోం. అంత వంట ఆముదం తాగిన పొట్ట శుభ్రం, కరకాయ చూర్ణం సేవించిన మీ పొట్ట శుభ్రం. మెడికల్కి వెళ్ళి ఫ్రీ మోషన్ క్యాప్సల్ తెచ్చుకొని వేసుకున్న పొట్ట శుభ్రం. ఇక పల్లె ప్రాంతంలో నివసించేవారు, ఈ టాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్ అన్నవారు, నేల తంగేడి ఆకు పచ్చడి చేసుకుని తిన్నా మీ పొట్ట శుభ్రం. సునామికి చూర్ణం మన ఆయుర్వేద కొట్టులో దొరుకుతాడు సునామీ, అది తెచ్చి గోరువెచ్చని నీళ్ళు ఒక రెండు మూడు రోజులు సేవించిన ఆ సమస్య పరిష్కారం. చర్మ సౌందర్యానికి, ఈ దురదలకి, పొట్టే రోగాలకి మూలం. ఈ పొట్టను శుభ్రం చేశామా ఈ స్కిన్ సమస్య ఎనభై శాతం దూరం అవుతుంది. ఆ పైన మనం ఏం చేయాలా? బజార్లో అమ్మే ఈ జంక్ ఫుడ్లు ఆపాలా. అలా దోశ వేసి ఇంత అలా వేస్తారు చీజ్, ఏందది చీజ్, అది ఎక్కడి నుంచి వస్తుందంత? ఒక్కొక్క దోశకి యాభై గ్రాములు వేస్తాడండి. రోజుకు వంద రెండు వందల దోశలు వేస్తాడు రోజుకి. అంత ఎక్కడి నుంచి వస్తుంది? అదంతా కెమికల్. పానీపూరి తిన్న తర్వాత గ్లాసులో పానీ దాలో తాగుతా ఉంటా, ఏందది? చింతపండు కాదు, చింతపండుకు బదులుగా టేస్టింగ్ సాల్ట్. అదే మీ రోగాలకి మూల కారణం. మీకు క్యాన్సర్ వస్తుంది రాదు అని చెప్పడానికి కూడా అక్కడ ఛాన్స్ లేదు. రావచ్చు, రాకపోవచ్చు. ఇవన్నీ ఆపండి. ఆకలిస్తుందా? చపాతీ తినండి, అరటిపళ్ళు తినండి, ఫ్రూట్ తినండి, లేదా అంత బన్ను బిస్కెట్ తినండి. ఆ తర్వాత మీ ఇంట్లోకి వచ్చి నచ్చిన ఆహారం మీ ఇంట్లో తినండి, అలవాటు చేసుకోండి. టీ కాఫీ తాగొచ్చు, రెండు తాగొచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రోగానికి మూలం మన పొట్ట. వీటికి మనం ఏం చేయాలా? లక్షలు ఖర్చు పెట్టి ఈ గజ చర్మ రోగమని, తామర అని, గజ్జి అని, సోరియాసిస్ అని వీటి లక్షలు ఖర్చు పెట్టి క్యూలో నిలబడి టోకన్లుగా నెలల నెలల ఉండే అవసరం లేదు. వాటి కోసం మనం ఏం చేయాలా? ప్రతి పెరట్లో, ప్రతి ఊర్లో, ప్రతి చోట దర్శనమిస్తుందండి పిప్పాకు, kuppintaku, ఈ ఆకులో పరిశోధనలు చేసే సల్ఫర్ గంధక రసాయనం ఉంటుంది ఈ ఆకులో. ప్రతి వైద్యుడు తెలుసుకోవలసింది ఈ ఆకులలో ఏ ధాతువులు దాగి ఉన్నాయి. అలా చెయ్యి పట్టుకోగానే, నాడీ పరిజ్ఞానం చూడగానే బాడీ మెకానిజం ఏమైంది, ఈయన బాడీలో ఏ మెకానిజం పార్ట్ ఏ డ్యామేజ్ అయ్యింది, మెకానిజం ఏ పార్ట్ డ్యామేజ్, ఇది తెలుసుకున్న వాడే అసలైన వైద్యుడు. గ్రంథాల చేతి మందులు ఇస్తే వైద్యులు కాదండి. అలా వాతపిత కపదోషాలు ఎందుట్లో ఏ వ్యాధి పుట్టింది అది తెలుసుకొని ఇస్తేనే అసలైన వైద్యుడండి. ఇది చూసారా, ఇది అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే మూలికలలో ఎంతో అద్భుతమైనది. ఈ యొక్క కుప్పెంటాకు అంటారు, పిప్పాకు అంటారు, పిప్పి పన్నాకు అంటారు. వారి వారి ప్రాంతాల్లో అలా పిలుస్తూ ఉంటారు. కానీ మా ప్రాంతం అంతా దీన్ని కుప్పెంటాకు అంటారు. ఈ ఆకుని పట్టడాకు తీసుకొని అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలా, ఇది మర్దన ఎలా చేయాలా చేసి ఈ యొక్క పేస్టుని ఈ గజ్జి దురదలు ఉన్న చాట ఏ విధంగా అప్లై చేయాలా, దీన్ని ఎలా తయారు చేయాలా చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా, ఇది కుప్పెంటాకు. చర్మ సౌందర్యానికి గజ్జి దురదలకి పెట్టింది పేరు. వీటితో పాటు ఇందులో మనం కలిపే ఇంగ్రీడియంట్స్ స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి దంచి చేసిన పసుపు, టర్మరిక్, అర్షినా, హల్దీ వారి వారి ప్రాంతాల్లో పిలుస్తారు. మీరు పసుపు కొమ్మలు తెచ్చి ఆ కొమ్మలే పౌడర్ చేసుకోవాలి. బజార్లో అమ్మే పసుపు మీరు కొనకూడదు. ఆ తర్వాత పటికారము, పటిక, పటడి, దీన్ని ఇంగ్లీష్లో ఆలం కూడా అంటారు. వీటిని ఏం చేయాలి, ఫస్ట్ మనం ఈ ఆకు తీసుకోవాలా. ఈ ఆకు తీసుకొని ప్రస్తుతానికి కాస్త ఆకు మీకు చేసి చూపిస్తున్నాను. మీరు మీకు కావాల్సినంత డోస్లో మీరు మీ ఇంటి దగ్గర మీరు చేసుకోవచ్చు. ఇలా ఈ ఆకుని ఇలా దంచి పేస్ట్ చేయాలి మనం. చూసారా, ఇలా పిప్పాకును మనం పేస్ట్ చేసాం. ఇందులో ఏం చేయాలి మనము, పటిక ఒక రెండు చింతగింజల పరిమాణం అందులో వేసి ఇలా ఈ పటిక మొత్తం అలా కరిగిపోయింది. ఇక మూడోది మనం ఏం చేయాలా? స్వచ్ఛమైన పసుపు ఒక అర టీ స్పూన్ ఇందులో వేయాల. మళ్ళీ దీన్ని మనం నూరడం మొదలుపెట్టాం. ఇక సోరియాసిస్ చర్మ రోగాలకి అద్భుతమైన ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేని పైపూత మెడిసిన్ రెడీ అయింది. ఇలా తయారు చేసుకుని మనం వీటిని ఒక ఒక డబ్బాలోనో ఒక కంటైనర్లో భద్రపరుచుకొని ఇప్పుడు గజ చర్మ రోగాలు, సోరియాసిస్, తామర, చెడ్డ చెడ్డ రోగాలకి అద్భుతమైన ఔషధం రెడీ. వీటిని తీసుకొని మనం ఏం చేయాలా? ఇలా తీసుకొని మనకి ఎక్కడైతే దురదలున్నాయో ఆ ప్రాంతమంతా దీన్ని అలా శుభ్రంగా పూసుకొని ఎండలో నిలబడాల. ఎండ లేనివారు చక్కగా గాలి వీసే ప్ర ప్రదేశంలో నిలబడాలి. ఇది మనం శరీరానికి పూసుకున్న తర్వాత ఇది మొత్తం డ్రై అయిపోవాల. చూసారా? ఇలా తయారైన ఈ యొక్క పిప్పాకు, పసుపు, పటికారం ఇలా చేసిన పేస్టుని మీకు ఏ ప్రాంతంలో అయితే దురదలున్నాయో ఆ ప్రాంతంలో వీటిని ఇలా పూస్తూ పూస్తూ వస్తే మా బిడ్డలు ఈ చర్మ రోగాల జన్మలో మీ దరిదాపులు రావు. వీటి కోసం లక్షల లక్షల డబ్బులు ఖర్చు పెట్టి నాకు పదేళ్లుగా సోరియాసిస్ ఉంది, ఇరవై ఏళ్ళుగా ఉంది, నేను మాంసం తిన్ను, వంకాయలు తిన్ను, అవి తిన్ను, ఇవి తిన్ను, తినే ఆహారం తినకుండా ఏం చేస్తున్నారు మీరు? చెత్త చెత్త కార్యక్రమాల్లో ఏమేమో తినేసి ఆరోగ్యాలు చెడబెట్టుకొని బంగారు ఫైనాన్సుల్లో పెట్టి ఆ డబ్బులు తెచ్చి వైద్యులు మాబోటి వాడికి ఎందుకు ఇవ్వాలా? చేసుకోండి ఇటువంటివన్నీ. మీకు అర్థం కాకపోతే వంద సార్లు అడగండి, సమాధానం చెప్తా. ప్రతి గడప గడపకి నా మూలికా వైద్యం చేర్చడమే ఈ రసూల్ గురూజీ బాధ్యత. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అడగండి, ఇంతే.
నాకు దురదలు లేవండి, మీకు చూపిస్తున్నాయి చేయి పూసుకొని. అంతే. చూశారండి, ఈ విధంగా పూసుకొని ఎండలో ఉండండి గంట సేపు, లేదా కిటికీల దగ్గర మంచి గాలి వీచే చోట ఉండండి, లేదా రెండు ఫ్యాన్లు ఫుల్గా పెట్టి ఆ గాలికి ఉండండి. ఈ విధంగా పూసుకొని ఎండలో ఉండి గంట ఆగిన తర్వాత మంచి సీకాయతో స్నానం చేయండి. వంకాయలు, చేపలు, చికెన్ ఇటువంటి స్కిన్ డిజార్డర్కి సంబంధించే వస్తువులు ఏది మీరు తినకూడదు, కొద్ది రోజులు మాత్రమే. ఆ తర్వాత వేమన తినచ్చు. మీకు ఏదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఆరు గంటల నుంచి ఉదయం రాత్రి తొమ్మిది గంటల వరకు ఒక్క రింగ్లో మీకు సమాధానం చెప్తాం. చూస్తూనే ఉండండి. మీ షేక్ రసూల్ గురూజీ. జై హింద్.